హాయ్ ఫ్రెండ్స్, చూసారుగా బతికిన చేపలు అయితే తీసుకొచ్చాం. ఈ రోజైతే దీనికి ఫ్రై.
ఆ గుంటలో పట్టామండి చేప.
చేప చేప బతికిన చేపకైతేనో మన ఈ ఈ అంటారు కదా, ఏమంటారు ఈగలు ఈ పైకి లేసి ఉంటాయి.
అగో అట్ట నెర్రెలిచ్చి లెగిసి స్ట్రైట్గా నిలబడతాయి అంట. చచ్చిపోయిన చేపలకేమో వాలిపోయి వాడి వాలిపోయి ఉంటాయి అంట.
చచ్చిపోయిన చేపకైతేనో ఇట్లా వాలిపోయి ఉంటాయి.
మీరు ఎప్పుడన్నా చేపలు కొనేటప్పుడు ఇలా చూసుకోండి. Okay friends, bye. బా చేప ఫ్రెష్ చేప
నాకు అసలు ఫుల్ వాంతులు బావ. ఫస్ట్ ప్రెగ్నెన్సీ మొత్తం బెడ్ రెస్టే.
చూడండి ఫ్రెండ్స్.
ఇంత మామిడికాయ కారం పంపించింది.
ఏంది ఇంత పొద్దున్నే చేప తెచ్చారనుకుంటున్నాను మా మరిది గారి కోసం.
అమ్మో అమ్మో.
ఎంత చక్కగా అవుతుంది మా మరిది కోసం. మా చెల్లి ఇప్పుడే లేచింది.
ఆల్రెడీ రుద్ది పెట్టిన
టైం ఎంత అయింది? నైన్ థర్టీ టెన్ అవుతుంది. ఇప్పుడు లేచి మొహం పొల్లేసిందండి. చూసారా? ఉయ్ పాంప్లెట్లు ఇవి ఫ్రైకి. దీన్ని ఏ పొట్టు అంటారు?
అదే దుగ్గుడు పెట్టింది చెక్క పొట్టు.
చెక్క పొట్టు. చెక్క పొట్టు ఎప్పుడన్నా ఇట్లా కవర్లో వేసుకొని యూజ్ చేసుకోండి. ఎప్పుడన్నా చేపలు మనం రుద్దుకోవాలన్నప్పుడు తొందరగా పొట్టు పోతుంది. దీన్ని చెక్క పొట్టు అంటారు.
గరికి రాదు కన్నా అది గరికి ఉండదు.
జారకుండా ఉంటుంది చేప. రుద్దేటప్పుడు ముక్క జారకుండా ఉంటుంది.
చూసారు కదండి, చేపలు అయితే క్లీన్ చేసిన తర్వాత ఒక్కొక్క చేపని ఇలా ఘాట్లు పెట్టేసి ఇందులో పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, నెక్స్ట్ ధనియాల పొడి, గరం మసాలా పొడి వేసేసి మొత్తాన్ని మిక్స్ చేసేసానండి. ఒక పేస్ట్ లాగా చేశాను. వీటితో పాటు ఆనియను, నెక్స్ట్ జీలకర్ర, ఈ రెండింటిని వేయించేసి మిక్సీ బట్టి ఆ పేస్ట్ కూడా యాడ్ చేశాను. అది కూడా కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా మెత్తగా కొంచెం కొంచెం మరీ జో గట్టిగా కాకుండా జోరులాగా ఉంచుకొని ఇప్పుడు మనం తీసుకున్న క్లీన్ చేసుకున్న చేపకి మొత్తం పట్టించేసేయాలండి. చూసారు కదండి, మనం ఘాట్లు పెట్టుకున్నాం కదండి, ఆ ఘాట్లల్లో కూడా ఆ గ్రేవీ వెళ్ళేటట్టు మొత్తం అలా స్టఫ్ చేయాలన్నమాట మొత్తాన్ని. ఇలా అన్నీ మనం ఎన్ని చేపలు అయితే వేయించుకో ఫ్రై చేసుకోవడానికి రెడీ చేసుకున్నామో అన్ని చేపలకి ఇలా పట్టేసి ఒక గిన్నెలో కానీ ఒక ప్లేట్లో కానీ పెట్టేసుకోవాలన్నమాట. నేనైతే ఒక సైడు అన్నీ పట్టించేసేసి ఇంకా ఇలా అయితే ఒక ప్లేట్లో అయితే పెట్టేస్తున్నాను.
మా వీడియోస్లో ఎక్కువ చేపలే ఉంటాయండి. ఎక్కువ చికెన్ మేము చాలా రేరు చికెన్ తింటాం. మేమైతే పిల్లలకి ఎక్కువ చేపలే పెడతామండి. మేము కూడా ఎక్కువ చేపలే తింటాము. చికెను, మటను, మటన్ తింటాము రేరు. ఇంకా చికెన్ ఎప్పుడన్నా ఎవరన్నా మా రిలేషన్స్ వస్తే చికెన్ తీసుకొస్తాము. ఇంకా లేకపోతే మ్యాక్సిమం చేపలు అంటే చేపలు చాలామంది తినరు. మేమైతే మా ఫ్యామిలీలో అయితే మీ నలుగురు ఇష్టంగా తింటాం చేపలు. ఇలా పట్టించేసిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ అయితే నేనైతే, అంటే టైం లేదు, జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఆ గ్రేవీ అంతా ముక్కకు పట్టేస్తుంది. సో నేనైతే ఒక ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇలా చూడండి ఫ్రిడ్జ్లో పెట్టేసేసి ఇంకా చూడండి ఇలా అయితే ఆయిల్ పోసేసుకొని ఇలా అయితే వేయించుకుంటున్నాను. చాలామంది పెనం మీద పెట్టి వేయిస్తారు, నేను అలా కూడా వేయించవచ్చు. కానీ తొందరగా కావాలంటే ఇలా వేస్తే తొందరగా అయిపోతే, పెనం మీద కొంచెం టైం పడుతుంది. సో వేయించిన తర్వాత ఇక చూడండి ఇలా అయ్యాయి. ఎందుకంటే ఈ చేపకి ఫస్ట్ మనం వేయంగానే ఆయిల్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ ఆయిల్ అనేది పీల్చడానికి నేనైతే న్యూస్ పేపర్ కింద వేసేసి, టిష్యూ లేదండి, మళ్ళీ టిష్యూ వేయొచ్చు కదా అనేసి అన్న, టిష్యూ లేదు. సో న్యూస్ పేపర్తోనే నేనైతే అలా చేసేసాను. ఇంకా చూడండి మొత్తానికి ఇలా వేయించిన తర్వాత ఇదండి, అన్ని ముక్కలను అలా వేయించుకున్నాను. ఆనియన్స్, లెమన్స్. ఇంకా ఫ్రై అయితే కంప్లీట్ అయిపోయింది కదండి. ఇంకా కొన్ని ముక్కలు ఉన్నాయి, అటైతే వేయించుతున్నాను. ఇటు పక్క అయితే చేప చూసారు కదండి, ఫ్రెష్ చేప. ఇంకా అవైతే పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసి కర్రీకి అయితే, ఇంకా ఇవేమో పాంప్లెట్లు వచ్చేసి ఇవి ఫ్రైకి చేశాను. ఇవైతే కర్రీ చేద్దామని చెప్పేసి, పులుసు చేద్దామని చెప్పేసి ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా అయితే ఒక క ఒక గిన్నె పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసాను, సరిపడా ఆయిల్ వేసేసాను. ఇటు పక్క టీ పెట్టాను. ఇంకా ముక్కలకైతే జస్ట్ ఆనియను జీలకర్ర పేస్ట్ పెట్టేసి పట్టించేసి అట్ట పెట్టాను. నెక్స్ట్ ఆ ఆయిల్లో ఆనియన్స్ పచ్చిమిర్చి రెండు వేసుకున్నాను, వేయించుతున్నాను. ఇవి కొంచెంసేపు కలర్ చేంజ్ అయ్యేంత వరకు కొంచెం మగ్గాలన్నమాట. సో ఇందులోనే టమాటాలు వేద్దామని చెప్పేసి టమాటాలు అయితే ఒక రెండు టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. మా వారే వీడియో తీసేది, కాకపోతే సౌండ్ వస్తుంది పక్కన, అందుకే మేము వెహికల్ సౌండ్ వస్తుంది అనమాట. మాకు రోడ్డు దగ్గర ఉంది, అందుకే వాయిస్ తీసేస్తాము ఎప్పుడు. ఇంకా ఇక్కడ వరకు ఇంట్లో వరకు వచ్చేసిద్ది, వంటగదిలో వరకు సౌండ్. ఇంకా మా వారైతే వాయిస్ చెప్పుకుంటా అలా చూపిస్తున్నారు. మాకు ఇలా వాయిస్ చెప్పాలన్న ఇబ్బందిగా ఉందండి. తర్వాత వీడియో తీసేటప్పుడే వాయిస్ బాగుంది, కాకపోతే ఇక కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో కుదరదు కదండి, అన్నీ మనం అనుకున్నట్టు ఏది ఉండదు కదండి. సో మొత్తానికైతే ఆ టమాటాలు కట్ చేసిన టమాటాలు కూడా కలిపేసాను. కలిపి మిక్స్ చేసేసి ఇగో ఇలా మొత్తం మగ్గాలన్నమాట. కొంచెం మగ్గి మగ్గేంత వరకు ఇలా కొంచెం సిమ్లో పెట్టుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఎప్పుడు నేను టమాటాలు వేయనండి, ఈసారి టమాటాలు వేస్తే బాగుంటుందని అనేసి ఈసారి ఇట్లా ట్రై చేశాను.
కానీ చాలా బాగా కుదిరిందనేసి అనుకుంటా, కుదురుతుందనేసి అనుకుంటున్నాను. చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుందో చూసిన తర్వాత చెప్తా. సో ఉప్పు అయితే వేసా, ఆల్రెడీ ముక్కలలో కొంచెం వేసుకున్నాను ఎందుకంటే ముక్కకు పట్టాలని. తర్వాత కారం, మనం మీరు ఎంత తింటారో అంత కారం. మాకైతే ఇది కారం లేని కారం, ఎక్కువ నేను కారం లేని కారం పులుసులకి యూజ్ చేస్తాను. ఎందుకనంటే ఫ్రైలకి కొంచెం తక్కువ, రెండు మిక్స్ చేసుకొని యూజ్ చేస్తా కారం. ఇది అచ్చం కారం లేని కారం అన్నమాట, అందుకే అంత వేసేసాను. చూడండి గ్రేవీ లాగా చాలా బాగుంది, చూస్తుంటే ఇట్లా వేసుకొని తినాలనిపిస్తుంది నాకైతే. ఇంకా తర్వాత ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న ఆల్రెడీ నేను చెప్పా కదండి జీలకర్ర ఆనియన్ పేస్టు అది ఆల్రెడీ ముక్కలు పట్టించాను కాబట్టి ఇక ఆ ముక్కలను అయితే ఈ గ్రేవీలో వేసేసి మొత్తం ముక్కకు పట్టేలా మొత్తాన్ని తిప్పేసుకుంటున్నాను. ఇలా కాడికి ఇలా తిప్పేసుకునే బదులు అటు ఇటు క్లాత్ పట్టుకొని పైకి కిందకి ఎగరేస్తే ఇంకా బెస్ట్ అనమాట అది. దానివల్ల ముక్క కూడా చిందర వందర కాకోకుండా నీట్గా ఉంటుంది. ఇక అది కాకపోతే ట్రై చేశా కానీ రాలేదు, నాకు ఇట్లనే అలవాటు, అటు అటు ఇటు క్లాత్ పట్టుకొని వే ఇట్లా పైకి కిందకి ఎగరేస్తా. ఇంకా చూడండి చాలా వరకు గ్రేవీ అనేది ఫామ్ అయింది. ఇది నేను టమాటా వేయడం వల్ల ఏమైందంటే గ్రేవీ చాలా బాగా వస్తుందండి. కొంచెం ఒక ముక్క వేసుకొని కొంచెం గ్రేవీ వేసుకున్న అన్నం మొత్తం కలిసేస్తుంది. సో అందుకే ఈసారి డిఫరెంట్గా స్టైల్లో డిఫరెంట్ స్టైల్లో ఇలా ట్రై చేశాను. ఇంకా ఇప్పుడైతే ఇంకా నేనైతే చింతపులుసు ఆల్రెడీ శుభ్రంగా కడిగి నానబెట్టేశాను. ఆ చింతపులుసు అయితే ఇందులో వేశాను. చూడండి మొత్తం ఆయిల్ అంతా పైకి తేలింది. సో ఇప్పుడు ఒక నాలుగైదు పొంగులు వచ్చేంత వరకు ఉంచేసి, అంటే మీకు ఎంత గ్రేవీ కావాలో అంత గ్రేవీ వచ్చే వరకు ఉంచాలి. ఇటు పక్క అయితే రైస్ పెట్టేశాను కుక్కర్లో, ఇంకా ఇటైతే రైస్ ఉడికేస్తుంది. ఇంకా ఇటు పక్క అయితే ఇంకా లాస్ట్ ఈ టూ పీసెస్ ఉన్నాయండి. ఈ టూ పీసెస్ కూడా వేయించేసాను. మొత్తానికి ఇటు పులుసు, ఇటు రైసు, ఇటు ఫ్రై, మొత్తానికి అన్నీ అయిపోయాయి. ఇంకా పులుసు అయితే దగ్గర పడేసింది. తర్వాత అయితే నేను మసాలా వేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే తినటం అయితే స్టార్ట్ చేసాము. నాన్న వచ్చారు ఈలోపు. ఇక అందరం కలిసి అయితే ఇక అన్నీ ఫ్రై కర్రీ అన్నీ ముందు పెట్టుకొని అయితే అయితే అన్నం అయితే తింటున్నాము. సో మొత్తానికైతే ఈరోజు మా చెల్లి వాళ్ళు వచ్చినందుకు ఇలా అయితే చేసాము. ఇది లంచ్ అయితే కంప్లీటు. పిల్లలైతే స్కూల్కి వెళ్ళారండి. ఇంకా వాళ్ళు ఈవినింగ్ వస్తారు కదా తింటారు. ఎందుకనంటే చేపల కూర బాక్స్లో వేయలేం కదా, వెళ్ళేటప్పుడు తినేసి వెళ్ళారు. మా వారు కనిపించట్లేదు అనేసి అనుకోకండి, వీడియో తీసేది మా వారే. సో అందుకే మా వారు కనిపించట్లేదు. ఇక అందరం సరదాగా మాట్లాడుకుంటా ఇంకా మొత్తానికైతే తినేసాము. ఇదండి ఈరోజు వ్లాగ్ వచ్చేసి. మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much. వీళ్ళు సినిమా చూస్తున్నారు. ఏ మూవీ అంటే కాత్యాయని భోంచేసావా? లిటిల్ హార్ట్స్ మూవీ చూసుకుంటూ తింటున్నాం.